హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని శ్రీ జయలక్ష్మి పిక్చర్ ప్యాలెస్ LS pictures theatre ఎలా ఉందో చూసేద్దాం. ఈ థియేటర్ని పంతొమ్మిది వందల డెబ్భై ఏడో సంవత్సరం జనవరి పద్నాలుగు రోజు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నటించిన దానవీర శూరకర్ణ మూవీతోటి ప్రారంభించారట. ఈ థియేటర్ని రీసెంట్గా రీమోడల్ చేసి టూ థౌజండ్ ట్వంటీ టూలో మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన గాడ్ ఫాదర్ మూవీతోటి ఓపెన్ చేశారు. రీమోడల్ అయిన తర్వాత థియేటర్ అవుట్ సైడ్ అలాగే ఇంటీరియర్ లుక్ చూసుకుంటే మల్టీప్లెక్స్ లెవెల్ అయితే ఉంది. థియేటర్ అవుట్ సైడ్లో పార్కింగ్ ప్లేస్ విషయానికి వస్తే కంఫర్టబుల్గా ఉన్నట్టుగా అనిపించింది. పార్కింగ్ ప్లేస్ ముందు ఉంది, అలాగే పక్కన కూడా ఉంది. సో రిలీజ్ రోజు మూవీస్కి కూడా పార్కింగ్ అయితే అంతగా ఇబ్బంది అయితే ఉండకపోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది థియేటర్ లోపలికి ఎంట్రన్స్ ఏరియా. ఈ ఎంట్రన్స్ అంతా కూడా మంచి లుక్ రావడం కోసం బ్రౌన్ కలర్ పాలిగ్రానైట్ షీట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. అండ్ కింద అంతా కూడా టైల్స్ తోటి సెట్ చేశారు. లుక్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ థియేటర్ మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నట్టు అనిపించింది. థియేటర్లో మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఎప్పటికప్పుడు థియేటర్ని నీట్గా ఉంచడానికే ట్రై చేస్తుంటారట. ఎక్కడ కూడా రిమార్క్ రాకుండా మెయింటైన్ చేస్తామని చెప్పి చెప్పారు. అండ్ ఇదంతా కూడా స్నాక్స్ ఏరియా. ఈ స్నాక్స్ ఏరియా దగ్గర LS PICTURES అని చెప్పి ఒక గ్రీన్ కార్పెట్ మీద వైట్ లెటర్స్ తోటి డిజైన్ చేయడం ఒకటి మంచి గ్రాండియర్ లుక్లో ఉన్నట్టుగా అనిపించింది. మనం సక్సెస్ఫుల్గా ఎన్నో థియేటర్ వీడియోలు చేస్తున్నామంటే మేనేజ్మెంట్ కోఆపరేషన్ అయితే చాలా ఉంటుంది. ఈ థియేటర్ విషయంలో కూడా ఎంతో కోఆపరేట్ చేశారు. ఎంతో కోఆపరేట్ చేసి వీడియో షూట్కి పర్మిషన్ ఇచ్చిన మేనేజ్మెంట్కి చాలా చాలా thanks అండి. థియేటర్ లోపల ఇంటీరియర్ చూసుకుంటే థీమ్ అంతా కూడా డార్క్ కలర్ థీమ్లో ఉంటుంది. సైడ్ వాల్స్ అంతా కూడా డార్క్ కలర్ థీమ్లో, సీటింగ్ అంతా రెడ్ కలర్ థీమ్లో, అలాగే హెడ్ రెస్ట్ వచ్చేసి బ్లాక్ కవర్స్ తోటి కవర్ చేసి చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ ప్యాటర్న్ అంతా చూసుకుంటే ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అంతా కూడా ఒకే లెవెల్ సీటింగ్, అలాగే టికెటింగ్ కూడా అంతా ఒకే లెవెల్. టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ టికెట్. ఇంత మంచి నీట్గా ఉండి ఒక మల్టీప్లెక్స్ లెవెల్లో మెయింటైన్ చేస్తూ టికెట్ ప్రైస్ హండ్రెడ్ రూపీస్ అంటే అది నిజంగా నాకు మంచిగా అనిపించింది. అంటే హండ్రెడ్ రూపీస్ తోటి ఇంత మంచి థియేటర్లో అయితే మూవీస్ని మనం వాచ్ చేయొచ్చు. సీట్స్ అన్నీ కూడా కుషనింగ్, రిలాక్సింగ్ అంతా బాగుంది. ఒకరోకి ఇంకొరో గ్యాప్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ థియేటర్లో ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది సీట్స్ ఉన్నాయి. మనకు వ్యూయింగ్ యాంగిల్ అయితే ఎక్కడ నుంచి చూసినా కూడా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అండ్ మనకు థియేటర్లో మిడిల్లో లెఫ్ట్ సైడ్లో రెండు అండ్ రైట్ సైడ్లో రెండు సబ్ ఊఫర్స్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఎక్కువగా బేస్ ఎన్హాన్స్మెంట్ రావడం కోసం అండ్ సౌండ్ రిచ్నెస్ ఎక్కువగా ఉండడం కోసం ఇలా సెట్ చేశారని అయితే చెప్పారు. ఇందులో ఈ థియేటర్లో వాడుతున్న స్పీకర్స్ కానివ్వండి, సబ్ ఊఫర్స్ కానివ్వండి, అన్నీ కూడా జేబీఎల్ బ్రాండ్ అయితే వాడుతున్నారు. సీలింగ్లో ట్వంటీ ఫోర్ అట్మాస్ స్పీకర్స్ని సెట్ చేశారు. ఆ అట్మాస్ స్పీకర్స్ని సెట్ చేసిన విధానం కాకుండా ఫ్లాట్గా కాకుండా ముందు ముందున్న అట్మాస్ స్పీకర్స్ని మిడిల్లోకి కొంచెం టర్న్ అయ్యేలాగా సెట్ చేయడం, మిడిల్లో ఉన్న వాటిని కరెక్ట్గా సెంటర్లో సెట్ చేయడం, తర్వాత బ్యాక్ ఉన్న వాటిని కూడా మిడిల్లో ఉన్న వాళ్ళకు కూడా అట్మాస్ ఎఫెక్ట్స్ వచ్చేలాగా ఒక యాంగిల్లో టర్న్ చేసి అయితే సెట్ చేశారు. అండ్ సైడ్లో ఉన్న స్పీకర్స్ని కూడా అలాగే సెట్ చేశారు. చాలా వరకు మనం థియేటర్లో చూసుకున్నట్లయితే సైడ్లో ఉన్న స్పీకర్స్ కూడా అలా పక్కన పెట్టేసినట్టు పెట్టేస్తారు, కానీ ఈ థియేటర్లో మాత్రం ముందున్న స్పీకర్స్ని కొంచెం ఆడియన్స్ వైపుకి, అంటే సీటింగ్ వైపుగా టర్న్ చేసి సెట్ చేశారు. అంటే ఏ యాంగిల్లో కూర్చున్నా కూడా సౌండ్ ఎఫెక్ట్ మంచిగా ఉండడం కోసం అలా అయితే సెట్ చేశారట. అండ్ ఓవరాల్గా సౌండ్ ఎఫెక్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ థియేటర్లో వీడియో షూట్ చేసిన రోజు పిండం మూవీ రన్ అవుతుంది. క్యూబ్ డిజిటల్ సినిమాస్ ద్వారా మూవీస్ అయితే రన్ చేస్తున్నారు. అండ్ వాడుతున్న ప్రొజెక్టర్ వచ్చేసి ఎన్ఈసి టూ కే ప్రొజెక్టర్ వాడుతున్నారు. పిక్చర్ క్వాలిటీ విషయానికి వస్తే కలర్ షార్ప్నెస్, డెప్త్నెస్ అంతా బాగున్నా కూడా కొంచెం బ్రైట్నెస్ అయితే తగ్గింది అనిపించింది. పిక్చర్ క్వాలిటీని మీరు ఇప్పుడు చూడొచ్చు. కొన్ని ఫ్రేముల్లో అంతా ఓకే అన్నట్టు అనిపించినా కూడా కొన్నిసార్లు చూసినప్పుడైతే బ్రైట్నెస్ కొంచెం తగ్గింది అన్నట్టుగా అనిపించింది. నేను మేనేజ్మెంట్ దృష్టికి కూడా చెప్పాను. సో వాళ్ళు కూడా కొంచెం బల్బ్ ఇష్యూ ఉంది, సంక్రాంతి టైం కల్లా ఈ బల్బ్ ఇష్యూని అయితే సార్ట్అవుట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కొంచెం బ్రైట్నెస్ తప్ప మిగిలినంతా కూడా ఓకే, పిక్చర్ క్వాలిటీ అయితే ఓకే విధంగా అనిపించింది. ఈ థియేటర్లో వాడుతున్న సౌండ్ సిస్టమ్ వచ్చేసి డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ వాడుతున్నారు. ప్రాసెసర్ వచ్చేసి Dolby C P eight fifty processor. Amplifiers వచ్చేసి క్యూఎస్సి బ్రాండ్వి వాడుతున్నారు. సౌండ్ సిస్టమ్ అయితే అల్టిమేట్, సౌండ్ సిస్టమ్ అయితే సూపర్. బేస్ కానివ్వండి, సరౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎస్పెషల్లీ సరౌండ్ ఎఫెక్ట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఈ వీడియో షూట్ చేసిన రోజు పిండం మూవీ రన్ అవుతుంది. ఆ పిండం మూవీ హర్రర్ మూవీ అవ్వడం వల్ల సరౌండ్ ఎఫెక్ట్స్లో నాకు ఆ రిచ్నెస్ అయితే తెలిసింది. చాలా చోట్ల అయితే నేను భయపడ్డాను. అంత ఎలివేట్ అవుతుంది సౌండ్ ఎఫెక్ట్ అయితే. సరౌండ్ బేస్ అన్నీ కూడా బాగున్నాయి. ఈ థియేటర్లో టోటల్గా screen back side eight subwoofers వాడుతున్నారు. థియేటర్లో టోటల్గా ఫార్టీ ఎయిట్ సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. అంటే twenty four surround speakers and twenty four Atmos effects. Atmos effects కోసం ceiling speakers. Screen back side నాలుగు హెచ్ఎఫ్లు, ఎనిమిది ఎల్ఎఫ్లు, నాలుగు మిడ్లు ఉన్నాయి అండ్ ఎనిమిది సబూఫర్స్ ఉన్నాయి. అన్నీ కూడా జేబీఎల్ బ్రాండ్వే వాడుతున్నారు. ఓవరాల్గా టోటల్ సబూఫర్స్ కలుపుకుంటే స్క్రీన్ బ్యాక్ సైడ్ అలాగే థియేటర్లో అన్నీ కలుపుకుంటే పన్నెండు సబూఫర్లు ఉన్నాయి. సో పన్నెండు సబూఫర్లు అంటే బేస్ ఏ ఏ విధంగా ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. అండ్ సరౌండ్ స్పీకర్స్ అయితే ఫార్టీ ఎయిట్ సరౌండ్ స్పీకర్స్. అంతా కూడా సౌండ్ ఎఫెక్ట్ అయితే అల్టిమేట్ అంటే అల్టిమేట్గా ఉంది. అండ్ నాకు పర్సనల్గా ఇంకొక నచ్చిన విషయం ఏంటంటే ticket price. Ticket price hundred రూపీస్కి Dolby Atmos sound system and two K projector అంటే నిజంగా మంచి మూవీ ఎక్స్పీరియన్స్ని చాలా తక్కువ ప్రైస్లో అయితే మనం వాచ్ చేయొచ్చు. ఇదండి ఈ థియేటర్ గురించి నా యొక్క వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మరిన్ని థియేటర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పిడుగురాళ్ళలో ఉన్న ఇంకొక రెండు థియేటర్లు కొంచెం రిమోడల్ చేయాల్సి ఉన్నాయి. ఆ రిమోడల్ అయిపోయిన తర్వాత ఆ రెండు థియేటర్ వీడియోలు కూడా కవర్ చేస్తాను. Thank you thank you for watching this video.